వైద్యం, రోగ నివారణ మందులు ఇది సామాన్యుడికి అర్థం కాని రంగం. రోగం వస్తే వైద్యుని దగ్గరికి వెళ్ళామా, రాసిన మందులు తెచ్చి వాడామా, అంతవరకు మాత్రమే పరిమితమవుతున్నాం. ఏ సమాజ ఆర్థిక అభివృద్ధికైనా ఆరోగ్యమే పునాది. మానవుని నైతిక, భౌతిక, కళాత్మక వికాసానికి ఆరోగ్యమే కీలకం. సకల సంపదలు సంపాదించుకున్న ఆరోగ్యమే మహాభాగ్యం అని గౌతమ బుద్ధుడు బోధించిన మాట మనం మరవకూడదు. ఆదాయంలో పావులవంతు భాగాన్ని వైద్యానికి ఖర్చు పెడుతున్న సగటు మనిషి తక్కువ ధరకు దొరికే వైద్య విధానాలను మాత్రం అన్వేషించడలేదు. పేదలకు నాణ్యమైన మందులను తక్కువ ధరకు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పథకం Jana Aushadhi యోజన. పేదలకు, సామాన్యులకు అతి తక్కువ ధరలతో మందులను అందించటమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. వైద్యో నారాయణో హరి, వైద్యుడు దేవునితో సమానం అంటారు. కానీ ఇటీవల జబ్బు వస్తే అప్పు చేసి ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. డాక్టర్లకు, మందులకు అయ్యే ఖర్చు చాలా ఎక్కువ. బ్రాండెడ్ మందులతో పోలిస్తే generic మందుల పని విధానం, నాణ్యత, ఔషధ గుణాలు ఏమాత్రం తక్కువ కాదు. ధరలు మాత్రం ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. 50 నుంచి 90% వరకు డబ్బు ఆదా చేసుకోవచ్చు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ Jana aushadhi దుకాణాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గూగుల్ మ్యాప్లో Jana aushadhi నియర్ మీ లేదా Jana aushadhi వెబ్సైట్లో మీకు దగ్గరగా ఉన్న దుకాణాల గురించి తెలుసుకుని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఇది 10 మందికి ఉపయోగపడే చాలా ముఖ్యమైన సమాచారం కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి ఫార్వర్డ్ చేయండి. 1600 కంటే ఎక్కువ రకాల మందులు ఈ Jana aushadhi దుకాణాల్లో చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి. మీరు డబ్బును ఆదా చేసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.